రొయ్యల కర్రీ. ఎండు రొయ్యల కర్రీకి కావాలి ఎండు రొయ్యలు, చింత చిగురు కర్రీ. ఎండు రొయ్యలకు కావాల్సిన పదార్థాలు: ఎండు రొయ్యలు, ఉల్లిపాయలు, చింత చిగురు, ఆయిల్, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర, జీలకర్ర ధనియాల పొడి, సాల్ట్. ఫస్ట్ ఈ ఎండు రొయ్యల్ని వేయించుకోవాలి. ఈ రొయ్యలు ఈ విధంగా వేగిన మంచిగా వేగిన తర్వాత వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇది రెండు ఈ ఎండు రొయ్యలు ఇలా చల్లగా అయిన తర్వాత ఇట్లా తోకలు ఇవి తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. మొత్తం వాటర్లో కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా తీసేయాలి ఇవన్నీ. ఈ విధంగా తీసుకోవాలి మొత్తం. ఇక్కడ కాళ్ళు ఇవి ఉంటాయి, ఇవన్నీ క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. నీళ్ళల్లో కడిగి పెట్టుకొని అప్పుడు కూర చేసుకోవాలి. ఈ రొయ్యలు మా బాబు వైజాగ్ టూర్ పోయినప్పుడు తీసుకొచ్చిండు. అక్కడి రొయ్యలు సముద్రం రొయ్యలు కాబట్టి పెద్దగా మంచిగా ఉన్నాయి. ఎండు రొయ్యల కూర తయారీ విధానం: ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి కళాయిలో. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఫైవ్ సిక్స్ పెద్దవి ఉల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూన్. ఉల్లిపాయలు కొంచెం మగ్గనియాలి.
ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇంతకుముందు కావాల్సిన పదార్థాలలో అల్లం వెల్లిపాయ మిస్ అయింది. అల్లం వెల్లిపాయ ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత రొయ్యలు వేసుకోవాలి. ఈ విధంగా రొయ్యలు కడిగి నీటుగా శుభ్రం చేసుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో నానేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పిండేసేసి ఇట్లా వేసేసేయాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న రొయ్యలు. ఆయిల్లో రొయ్యలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ఇప్పుడు వాటర్లో మంచిగా కడిగి పెట్టుకొని ఆరబెట్టుకున్న చింత చిగురు ఓ పెద్ద కప్పు వేద్దాం. కాసేపు మగ్గనిద్దాం, ఒక ఫైవ్ మినిట్స్. చింత చిగురు మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ ఒక కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇవి సముద్రపు రొయ్యలు కాబట్టి ఎండు రొయ్యలు పెద్దగా ఉప్పు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి ఉప్పు. ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందాం.
చింత చిగురు ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం గరం మసాలా వేసుకున్నాక ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎండు రొయ్యలు చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది.